హై ఎవ్రీవన్, ఇదైతే మండే రోజు ఈవినింగ్ మినీ వ్లాగు. పిల్లలైతే ఇంటికి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఫ్రెష్ అప్ అయిన తర్వాత అమ్మ ఆకలి అంటుంటే కంకులైతే గుర్తుకొచ్చాయి. కంకులైతే కాల్చి ఇచ్చేసాను పిల్లలకి. చక్కగా అయితే తినేశారు. మేము మొక్కజొన్న కంకులు కాలుస్తుంటే వర్షం అయితే పడింది. పిల్లలైతే చక్కగా టీవీ చూస్తున్నారు. ఏమైతే ఆడుకుంటుంది. ప్రజ్ఞ జస్విత అయితే టీవీ చూస్తుంటే ఈమె చూడండి, బయట కుక్కలు కనిపిస్తుంటే వాటిని అయితే ఎలా అరుస్తుందో చూడండి, భయపడుస్తుంది వాటినే. ఎలా ఆటలు అయితే ఆడుతుందో చూడండి మంచంని పట్టుకొని. మేము బయట ఉంటే ఫుల్గా క్లౌడీగా అయితే అయిపోయింది కొద్దిసేపటికి. వర్షంలో చూడండి ఎలా ఆటలు అయితే ఆడుతుందో హిరణు. ఫుల్గా అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి ఇంట్లోకి అయితే వచ్చేసాము. మీకైతే కంకిస్తుంటే అస్సలు తీసుకోవట్లేదు, ఆమెకు నచ్చలేదో ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ప్రజ్ఞ అయితే వాళ్ళ మామని సతాయిస్తుంటే ఇక్కడ జస్విత మటుకు ఏబిసిడీలు చూడండి చాట్ అయితే ప్రిపేర్ అయితే చేస్తుంది చక్కగా. ఇక్కడ చూడండి ఏడుస్తూ ఉంది. హోంవర్క్ ఏదో ఆమెకు వాళ్ళ అక్కకి గొడవ అయితే జరిగింది. రోజు ఇదైతే మామూలే మా ఇంట్లో, ఎంత పిలుస్తున్నా పలకకోకుండా ఎలా అయితే చేస్తుందో చూడండి. నేనైతే గిలిగిలైతే పెట్టేసేసరికి బుక్ పేపర్ అయితే చినిగిపోయింది, అది ప్రజ్ఞది. ఇక చూడండి ఇంకా ఈమె అయితే ఏడుస్తూ ఉంది. ఈమె బుక్ చినిగిందని చెప్పేసి నవ్వుతూ ఎంజాయ్ చేస్తుంది. ఆమె బుక్స్ అయితే చినిగిపోయాయని చెప్పేసి ఫెవిస్టిక్ అయితే అతికిస్తూనే ఉంది, మొత్తం ఫెవిస్టిక్ అయితే అయిపోయేంత వరకు. తర్వాత అయితే కొద్దిసేపు ప్రజ్ఞ అయితే రాసుకుంటూనే ఉంది. ఈమె ఫెవిస్టిక్ అయిపోయిన తర్వాత అయితే ఏబిసిడీలు అయితే రాస్తుంది చూడండి చక్కగా. ఇద్దరైతే కొద్దిసేపు అయితే చదువుకున్నారు. ఈమె అయితే కళ్ళు మూసుకొని చరక అవన్నీ చెప్తా అంటూ చెప్తుంది. ఇద్దరు అయితే చక్కగా బాగా చదువుకుంటారు వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్న పిల్లలైతే. ఇక ప్రజ్ఞ జస్విత హోంవర్క్ అయితే రాసేసి జస్విత చూడండి కరెక్షన్ అయితే చేపించుకుంటుంది నాతో. కరెక్షన్ చేయాలమ్మా నేను రాశాను కదా అనేసి కరెక్షన్ చేపించు. ప్రజ్ఞ వాళ్ళ స్కూల్లో స్లేట్ పెన్సిల్స్ అయితే అలో లేదు యూకేజీ వరకు. వీళ్ళైతే చెప్తే వినరు, మాకైతే స్లేట్ పెన్సిల్స్ కావాలి, స్కూల్లో పిల్లలు కూడా తెచ్చుకుంటున్నారని అబద్ధాలు చెప్పి ఏడుస్తూ ఉన్నారు. సర్లే అని సార్ ఒక పెద్ద స్లేట్ పెన్సిల్ ఇస్తే ఇక వాటితో అయితే ఆడుకుంటున్నారు. రోజు వీళ్ళకి ఇది ఒక యాక్టివిటీ, ఏదో బొమ్మలు అయితే పేపర్లు తీసుకొని వేసుకుంటూ ఉంటారు. తర్వాత అయితే ఈరోజు మార్నింగ్ సోమవారం అని చెప్పేసి ప్రసాదం అయితే చేశాను. మిగిలింటే పిల్లలకైతే పెడుతున్నాను. జస్విత అయితే తినమంటే తిననని చూడండి ఎలా అయితే చేస్తుందో, అస్సలు తిననే తినదు, మొండిది ఇది. చూడండి స్టూల్ తీసుకొని వచ్చింది, ఎందుకంటే మంచము ఎక్కడం కోసం అనేసి స్టూల్ మీద ఎక్కి మంచం అయితే ఎక్కుతుంది. స్టూల్ పట్టుకొని ఇల్లంతా తిరుగుతూనే ఉంటుంది. వాళ్ళమ్మ కనిపించలేదని ఎత్తుకులాడుతూ ఉంది. ఇదండి మాది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎలా అనిపించింది?